Hello, welcome to my channel. ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్న స్కాముల్లోనే అతి ముఖ్యమైన దాంట్లో ఒకటైనటువంటి తిరుమల తిరుపతి పరకామణి స్కామ్ ఒకటి. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పరకామణి అంటే భక్తులు హుండీలో వేసిన కానుకల్ని లెక్కించే స్థలం. ఈ హుండీలో వేసిన కానుకల్ని ప్రతిరోజు దాదాపు కొన్ని వందల మంది ఈ కానుకల్ని లెక్కించడం జరుగుతుంది. ఈ కానుకలు అనేవి వివిధ రూపాల్లో ఉంటాయి. బంగారం రూపంలో ఉండొచ్చు, రూపాయలుగా ఉండొచ్చు, డాలర్స్గా ఉండొచ్చు. అంటే వివిధ రకాల కరెన్సీలు కూడా ఈ హుండీలోనే భక్తులు వేయడం జరుగుతుంది. ఇక్కడ రవికుమార్ అనే ఒక వ్యక్తి ఈ హుండీలో కానుకలు లెక్కపెడుతున్నప్పుడు డాలర్స్ని దొంగతనం చేశాడని చెప్పి ఆయన మీద అభియోగం మోపడింది. కాకపోతే ఇది జరిగినది గత ప్రభుత్వం వైఎస్ఆర్సిపి అధికారంలో ఉన్నప్పుడు. ఆ టైంలోనే ఆయన చాలా భారీ ఎత్తున దొంగతనాలు చేసి చాలా పెద్ద పెద్ద ఆస్తులు కొనుక్కున్నాడని చెప్పి ఆయన్ని మీద అభియోగం మోపబడింది. కాకపోతే ఆ టైంలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న పెద్దలు అతనితోని ఒక రాజీ కుదుర్చుకొని లోక్ అదాలత్లోనే వాళ్ళ మధ్య ఒక లాజీ అనేది రాజీ అనేది జరగడం జరిగింది. అదేంటంటే ఆయన దగ్గర దొంగతనంగా చేసిన ఆస్తులు తిరిగి టీటీడీకి రిటర్న్ చేసేస్తానని చెప్పి ఆయన ఒప్పుకోవడం జరిగింది. అలా రిటర్న్ చేసిన ఆస్తులు దాదాపు వంద కోట్ల వరకు ఉన్నాయని చెప్పి వార్తలు వస్తున్నాయి. కాకపోతే ఇక్కడ అనుమానం ఏంటంటే అతను వంద కోట్ల రూపాయల ఆస్తుల్ని టీటీడీకి రిటర్న్ చేశాడంటే ఆయన ఇంకెంత దొంగతనం చేసి ఉంటాడు. ఇక్కడ మధ్యవర్తులుగా ఉన్నవాళ్ళు ఆయన మీద కేసు పెట్టకుండా మధ్యవర్తిత్వం చేసి సెటిల్మెంట్ చేయడం ఏంటి? వాళ్ళకి సెటిల్మెంట్ చేసిన వాళ్ళకి ఇంకెంత డబ్బు వెళ్ళి ముడుపులుగా వెళ్ళి ఉంటుంది అనేది ప్రజల్లోనే భక్తుల్లోనే దీని మీద అనుమానాలు రేకెత్తించడం జరిగింది. దీని మీద ఒక వ్యక్తి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ను విచారించిన హైకోర్టు అసలు దొంగతనం జరగడం ఏంటి, వాళ్ళు వాళ్ళు సెటిల్మెంట్లు చేసుకోవడం ఏంటి, ఇదేమిటి మన రాజ్యాంగంలో ఉన్నామా లేకపోతే మన అటవీకరణ న్యాయం వ్యవస్థలో ఉన్నామా మనం? అసలు అటువంటి దొంగతనం జరిగేటప్పుడు పోలీస్కి కేసు బుక్ చేయాలి కదా, అదేమన్నా ఆయన పర్సనల్ దొంగతనం కాదు కదా, ఇది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన విషయం కాబట్టి ఈ విషయంలో కోర్టు చాలా తీవ్రంగా పరిగణి తీసుకొని ప్రభుత్వానికి దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని ఫలితంగా ప్రభుత్వం వాళ్ళు దీని మీద సిఐడి ఎంక్వైరీ వేయడం జరిగింది. ఈ సిఐడి ఎంక్వైరీలో రవికుమార్ని అరెస్ట్ చేసి ఆయన బంధువులను కూడా చాలా వరకు విచారించడం జరిగింది. కాకపోతే దీంట్లో పెద్దలు ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది, వాళ్ళకి ఏమైనా ముడుపులు వెళ్ళడం జరిగిందా అనే విషయాలు పూర్తి స్థాయి ఎంక్వైరీ పూర్తయితే తప్ప మనకు తెలియదు. కాకపోతే ఈ విషయంలో టీటీడీకి సంబంధించిన ఇష్యూ కాబట్టి దాన్ని వాళ్ళు పర్సనల్గా తీసుకొని సెటిల్మెంట్ చేసుకోవడం అనేది రాజ్యాంగబద్ధమైతే కాదు. కాబట్టి ఈ విషయంలో దోషుల్ని పట్టుకొని ఆ సెటిల్మెంట్ చేసిన పెద్దవాళ్ళను కూడా కేసులు బుక్ చేసి దీని మీద న్యాయం జరుగుతుందని చెప్పి మనం ఆశించడంలో తప్పులేదు. కాబట్టి ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకొని ఆ దోషుల్ని కఠినంగా శిక్షిస్తారని చెప్పి ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.